కాటమైనా రవ్వంత అట్లా ఉండు అట్లా.
దో నువ్వు పక్క రాల, పక్కకు వచ్చేయి, నువ్వు వచ్చేయి.
బాబు ఇటు రమ్మదా ఈ పిల్లాడు బాబు నువ్వేం పేరు నువ్వేం పేరు ఆడ తీసుకుంటే లేదు ఫోటో ఫోటో తీసుకుంటే లేదు నేను ఊరికి వేస్ట్ అవుతుంది. నా కోఆపరేట్ కోట్లు కొంత వెనక్కి రా. ఫోటో తీసుకో నేను సార్. బయటికి పోతారు లేదా బయటకు వచ్చాను. ఇది తగులుతుంది, ఇది తగులుతుంది. ఆడుండి కడమే కడమే ఆడే ఉండు.
మనోజన ముందర పైన నిలబడుకో, నిలబడుకో. పక్కరా, పక్కరా.
రెండుసేపు ఉండండి ఉండండి మరి రెండుసేపు ఉండండి.
ఆర్వేటప్ప స్వామి గుడికట్లు, తర్వాత ముక్కరప్ప స్వామి గుడికట్లు, వీళ్ళందరూ కలిసి ప్రతిష్టాత్మకంగా ఎనభై సంవత్సరాల తర్వాత జరుగుతున్న కార్యక్రమం ఇది. కురువలు ఎప్పుడు కూడా సాంప్రదాయాలన్నా దేవుళ్ళన్నా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి జిల్లాలోని కురువ కులస్తులందరూ కూడా రావటం చాలా సంతోషము. దైవభక్తితో పాటు కురువ కులస్తుల యొక్క ఐకమత్యాన్ని కూడా ఈ కార్యక్రమం చాటిందనడంలో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే మా దేవుణ్ణి మేము స్వేచ్ఛగా స్వతంత్రంగా మొక్కుకోవడానికి కూడా వీలు లేకుండా ఈ ప్రభుత్వం ఆంక్షలను పెట్టి, పోలీసు బందోబస్తును పెట్టి, రోపును పెట్టి, బ్యారికేడ్లను పెట్టి రెండు గంటలు మూడు గంటల సేపు మమ్మల్ని ఆపడం అనేది ఈ ప్రభుత్వం మా పట్ల వాళ్ళ వైఖరి తెలుస్తూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా లోకల్ లీడర్ల ప్రోద్బలంతో పోలీసు వారు మమ్మల్ని రెండు మూడు గంటలు ఆపడము పూర్వ కులస్తుల యొక్క ఆగ్రహానికి ఈ ప్రభుత్వం గురిగాక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కురువతల కురువల ఐకమత్యము, సాంప్రదాయము, స్వాముల కట్టుబాట్లు నిరంతరం ఇలాగే కొనసాగాలని, కురువ కులస్తుల యొక్క ఐకమత్యం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.